మీ బిజినెస్ ఏదైనా మీ ఊర్లో ప్రమోషన్ చేయాలంటే అది సుమన్ టీవీతోనే సాధ్యం. ఇప్పుడే సంప్రదించండి.
సంవత్సరాల నుంచి కాంగ్రెస్ పార్టీకి వీర విధేయులుగా గుంటి శ్రీరాములు, తర్వాత తరము గుంటి వెంకటేశ్వర ప్రసాద్, మరో తరము గుంటి వేదవ్యాస్ వైఎస్ ఫ్యామిలీకి వీర విధేయులుగా ఉంటున్నారు. అదేవిధంగా జగన్మోహన్ రెడ్డి గుర్తించి గుంటి వేదవ్యాస్ని ఎస్సీ కార్పొరేషన్ ఫైనాన్స్ డైరెక్టర్గా నియమించబడ్డారు. ఈయన పదవి రావడం వల్ల మా చిట్వేలు మండలం తరఫున ఘనంగా సన్మానించాము. చిట్వేలు మండలం ఎంతో ఆనందంగా ఉండాము. గుంటి వేదవ్యాస వల్ల మా మండలంలో అత్యధిక మెజార్టీతో ఎమ్మెల్యేని, ఎంపీని గెలిపించుకునేదానికి వేదవ్యాస సహకారం తీసుకొని ముందుంటాము. ధన్యవాదములు.
చిట్వేలు మండలం గుంటి వెంకటేశ్వర ప్రసాద్ గారి కొడుకు గుంటి వేదవ్యాస గారికి స్టేట్ ఫైనాన్స్ కార్పొరేషన్ డైరెక్టర్గా, ఎస్సీ కార్పొరేషన్ డైరెక్టర్గా పదవి ఇచ్చినందుకు గాను కోడూరు ఎమ్మెల్యే గారికి, ఎంపీ గారికి, ముఖ్యమంత్రి గారికి చాలా ధన్యవాదాలు. వీళ్ళ ఫ్యామిలీ గుంటి శ్రీరాముల నుంచి కాంగ్రెస్ పార్టీలో ఉంది, వైఎస్ఆర్ పార్టీలో ఉంది, పార్టీ ఆర్బీఆర్ నుంచి వైఎస్ఆర్ పార్టీలోనే వీళ్ళందరూ పనిచేస్తున్నారు. కావున వేదవ్యాసకు పదవి ఇచ్చినందుకు ముఖ్యమంత్రి గారికి, ఎంపీ గారికి, ఎమ్మెల్యే గారికి ధన్యవాదాలు, చిట్వేలు మండలం తరఫున ధన్యవాదాలు తెలుపుతూ నేను ముగించుకుంటున్నాను.
రాజశేఖర రెడ్డి గారికి, జగన్మోహన్ రెడ్డి గారికి రుణపడి ఉన్నాం. ఎమ్మెల్యే గారు, ఎంపీ గారు, శ్రీనన్న, రమణ అన్న, మహేష్ అన్న వీరి ప్రోత్సాహంతో నాకు ఈ పదవి దక్కింది. వీళ్ళందరికీ ధన్యవాదాలు.